నాకు తెలిసినటువంటి డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు గొప్ప పరిపాలనా దక్షుడు, గొప్ప మానవతావాది, గొప్ప దయార్ద్ర హృదయుడు, రైతు పక్షపాతి, పేదల పక్షపాతి, గొప్ప లౌకికవాది, సెక్యులర్, కులము లేదు, మతం లేదు, ప్రాంతం లేదు అనే పద్ధతిలో చూశారు రాష్ట్ర ప్రజలందరినీ కూడా ఆయన మనవి చేస్తున్నారు. దానికి ఉదాహరణే ఆయన చేపట్టినటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను కూడా మనం చేస్తున్నాం. మనం ఎప్పుడైనా ఊహించామా మన బిడ్డల చదువులు ప్రభుత్వమే చదివిస్తుందని, మన ఆరోగ్యం ప్రభుత్వమే చూస్తుందని? అన్నిటికీ మించి రైతు పక్షపాతి రాజశేఖర రెడ్డి గారు. ఎప్పుడైనా అంతకుముందు ఉచిత విద్యుత్ ఇవ్వాలనే తలంపు వచ్చినప్పుడు రాజశేఖర రెడ్డి గారు మేనిఫెస్టోలో పెట్టారు, కానీ ఆ రోజు గెలవలేదు. 99 ఆనాడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు ఉచిత విద్యుత్ ఇస్తే కరెంటు తీగల మీద బట్టలు ఆరేసుకోవాల్సి వస్తుందన్నమాట. కానీ రాజశేఖర రెడ్డి గారు 2004లో ముఖ్యమంత్రి అయిన తర్వాత చేసి మొట్టమొదటి సంతకమే అది చేశాడు ఆయన. లాల్ బహదూర్ శాస్త్రి స్టేడియంలో మొట్టమొదటి సంతకమే అది చేశారు. ఆయన చేపట్టినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, జలయజ్ఞం, ఉచిత విద్యుత్, వైద్యం, పిల్లలకి ఫీజు రియంబర్స్మెంట్, ఇవన్నీ కూడా ఎప్పుడూ మనం చూడనటువంటి కార్యక్రమాలు. అంతకుముందు చాలామంది గొప్ప ముఖ్యమంత్రులు చేశారు, కానీ పేదవాని జీవితాన్ని గురించి ఆలోచించినటువంటి పరిస్థితులు లేవని కూడా నేను మనవి చేస్తున్నాను. అటువంటి పరిస్థితుల్లో రాజశేఖర రెడ్డి గారు తలపెట్టినటువంటి ఈ కార్యక్రమాలు అభివృద్ధి కానీ సంక్షేమ కార్యక్రమాలు కానీ, జలయజ్ఞం చిన్న విషయమా అండి? 85 ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ తెలంగాణ కానీ ఆంధ్రాలో కానీ ఆ రోజు ఉన్నటువంటి కంబైన్డ్ రాష్ట్రంలో చేపట్టారు. అట్లాగే మరి రైతులందరికీ సేవ చేయాలని, తోడ్పడాలనే ఉద్దేశంతో మెట్ట ప్రాంత రైతులు నష్టపోతున్నారు, వాళ్ళు బావుల్లో బోర్లో నుంచి నీళ్లు తోడి పంటలు పండిస్తున్నారు, డెల్టా ప్రాంతంలో నీళ్లు ఉచితంగా వస్తున్నాయి, వాళ్ళకి ఒకటే ధర వస్తుంది, వీళ్ళకి ఒకటే ధర వస్తుంది అనే ఉద్దేశంతో ఆయన ఉచిత విద్యుత్ ఇవ్వడం జరిగిందని కూడా నేను మనవి చేస్తున్నాను. ఆ రోజు ఉచిత విద్యుత్కి కేంద్రం కూడా వ్యతిరేకంగా ఉంది, అయినప్పటికీ కూడా ఒప్పించి వాళ్ళని చేశారు. తర్వాత రైతు రుణమాఫీ అనేది కూడా కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి మరి రైతు రుణమాఫీ చేశారని కూడా నేను మనవి చేస్తున్నాను గారు. అట్లాగా ఆ విధంగా ఆయన తలంచి చేసినటువంటి కార్యక్రమాలు, దానిలో జలయజ్ఞంలో భాగమే ఈనాడు బహుళార్థ సాధక ప్రాజెక్టు పోలవరం ప్రాజెక్టు అని కూడా నేను మనవి చేస్తున్నాను. పోలవరం ప్రాజెక్టు సక్రమంగా పూర్తి చేస్తే ఈనాడు ఆంధ్రప్రదేశ్ మహాసుభిక్షంగా ఉంటుంది. శ్రీకాకుళం నుంచి హిందూపురం దగ్గర వరకు కానీ, అట్లాగే తడ వరకు కానీ.